ఒక్క పాము కాటు చాలు, ఆక్సిజన్ ఆగిపోతుంది, శరీరం నల్లగా మారుతుంది. అలాంటి కాటుతో నిమిషాల్లో ప్రాణం పోయే కోబ్రాల గురించి మీకు తెలుసా? ఈ వీడియోలో మీరు చూడబోయే ఐదు కోబ్రాలు పాము అంటే భయపడే వాళ్ళకే కాదు, ధైర్యంగా ఉంటానన్న వాళ్లకు చలిని తెలుస్తాయి. చివరికి కోబ్రా చూస్తే నిద్రలో కూడా జాగ్రత్తగా పడుకుంటారు. Number one, king cobra. ఇది పాముల రాజు అనే పేరు తగిలించుకోవడం ఫ్రీగా రాలేదు. సాధారణ కోబ్రాలు నాలుగు ఆరు అడుగులుంటే ఇది ఏకంగా పద్దెనిమిది అడుగుల మృత్యు రూపం. ఎక్కడ చూసినా అడవి హద్దుల్లో అడుగుల చప్పులు వినిపించకూడదు. ఎందుకంటే ఇది ఏదైనా పాముని చూసిందంటే వెంటనే దాని మీద దాడి చేస్తుంది. ఇది క్యానిబల్, పాములనే తినే పాము. దీని విషం న్యూరోటాక్సిక్, శరీరాన్ని కదలకుండా చేస్తుంది, శ్వాస ఆగుతుంది. మామూలుగా పాములు మనిషిని కాటేస్తే పారిపోతాయి. కానీ కింగ్ కోబ్రా మాత్రం కాటు వేసిన తర్వాత కూడా నిలబడి చూస్తుంది, మీరు మరణించేంత వరకు. దీన్ని చూసిన అడవి జంతువులే దూరంగా పారిపోతాయి. మరి మనిషి మాత్రం దగ్గరికెళ్తే అంతే ఇక. Number two, Philippine cobra. ఇది స్పిట్ కోబ్రాల కింగ్ అని చెప్పుకోవచ్చు. మూడు మీటర్ల దూరం నుంచి చచ్చే విషాన్ని కళ్ళల్లోకి స్పిట్ చేస్తుంది. ఒక్కసారి కంట్లో పడితే కంటిలో మంటలు మొదలై ఐసైట్ పూర్తిగా పోతుంది. కాటు వేస్తే నిమిషాల్లో నర్వస్ సిస్టమ్ పాడవుతుంది. కష్టంగా ఊపిరి పడుతుంది. ఆ తర్వాత శరీరం పూర్తిగా స్టాప్. ఇంకో డేంజరస్ విషయం ఏంటంటే అది అడవుల్లో కంటే మనుషుల వద్ద, ఫార్ముల దగ్గర ఎక్కువగా కనిపిస్తుంది. అంటే పొలం వెళ్ళిన ఒక్కసారి చూసినది చివరిసారి అయిపోవచ్చు. Number three, Caspian cobra. ఇది పాము కాదు, జీవితాంతమైన మృత్యు శాసనం. మనిషిని చూస్తే పారిపోదు, సూటిగా ఎదురెళ్తుంది. ఇది సాధారణ కోబ్రాలా కాదు. ఇది చిన్నదిగా కనిపిస్తుందని ఏమన్నా తక్కువ అంచనా వేస్తే ఒక్క కాటు ఇరవై నిమిషాల్లో హార్ట్ అటాక్. విషం బ్లడ్ స్ట్రీమ్ లోకి వెళ్ళాక పల్స్ మెల్లగా ఆగిపోతుంది. ఆ తర్వాత శరీరం కూడా ఇది ఎక్కడుంటుందో కూడా చెప్పలేరు. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా మొత్తం దీని రెడ్. ఇతర పాములు వీటిని చూసి పారిపోతాయంటే మనిషి మాత్రం దగ్గరకు వెళ్తే చేతిలో బూట్లు కాదు, ప్రాణమే పోవచ్చు. Number four, Indian cobra. ఇది పాము కాదు, మన పురాణాల్లో నాగదేవత రూపం. పాడేలు దగ్గర బుట్టలో కనిపించే నాగుపాము అంటే ఇదే. దీని హుడ్ మీద ఉన్న నెమిలిషిపి ఆకారం చూడగానే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఒకప్పుడు ఈ పామును పూజించే వాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్క కాటు అంతే, శరీరాన్ని లోపల నుంచి కాల్చేస్తుంది. దీని విషం నర్వస్ సిస్టమ్ మీద ఏకంగా పనిచేస్తుంది. చేతులు కదలవు, కాళ్ళు స్పందించవు, చివరికి మనిషే స్పందించడు. ఇది మన ఇండియాలోనే ఎక్కువగా కనిపించే కోబ్రా. అంటే ఇది మన చుట్టూ ఉంటే అది ఆకాశంలో కాదు, నేల మీద ఉన్న మృత్యువు. Number five, monocled cobra. ఇది నీకు కనిపించదు, కానీ నీ ప్రాణాన్ని కనిపెడుతుంది. ఇది అడవుల్లో లొంగిపోయే పాము కాదు, నీ ఇంటి వెనకాలే దాగి ఉంటుంది. దీని హుడ్ మీద ఉన్న ఆ సర్కిల్ ఒకే విషయం చెబుతుంది, వేడుక వంతమైనది అని. ఒక్కసారి కాటు వేయగానే లంగ్స్ వెంటనే ఫెయిల్ అయి శ్వాస ఆగిపోతుంది. అందుకే దీన్ని బ్రీత్ స్టాపర్ అనే వాళ్ళు. దీని విషం బ్లడ్ స్ట్రీమ్ లోకి వెళ్లి వేగాన్ని చూసి డాక్టర్లే షాక్ అయ్యారు. ఏం చేస్తే విషం ఆగుతుందో తెలియకుండానే మనిషి శరీరం ఒక్కొక్క ఆర్గాన్ ఆపేస్తుంది. ఇది కాటు వేయడానికి టైం తీసుకుంటుంది, కానీ మృత్యువు మాత్రం వేగంగా వస్తుంది. కళ్ళ ముందు నల్లటి చీకటి పడిపోయేలా.
ఇవి ఏదో సుదూర అడవుల్లో ఉండే పాములు కాదు. మన ఫార్మ్లలో, మన ఇళ్ల చుట్టూ, మన ఊర్లో ఇవి కనిపిస్తాయి. వాటితో పాటు పోయిన వాళ్ళు వందలు కాదు, వేలాది కుటుంబాలు నిస్సహాయకంగా కన్నీళ్లు తుడుచుకున్నాయి. ఒకసారి పాము కాటు వేసిందంటే గడిచిన జీవితమే ఫ్లాష్లా మెరిసిపోతుంది. ఈ వీడియో చూస్తే మీరు ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, పామును తక్కువ అంచనా వేయకండి. అది ఒక్క క్షణంలో జీవితాన్ని తుడిచేస్తుంది. ఇంకా ఇలాంటి mass level real life danger facts కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక షేర్ మీ ఫ్రెండ్ని కాపాడవచ్చు. షేర్ చేయండి.